ఎవరెన్ని అడ్డంకులు సృష్టించినా, ఇబ్బందులు పెట్టినా, అసత్యపు ఆరోపణలు చేసినా వెనకడుగు వేసేది లేదని MLA కడియం శ్రీహరి అన్నారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్లో 45 కోట్ల 50 లక్షల రూపాయలతో నిర్మించనున్న 100 పడకల ఆసుపత్రికి ఆయన శంకుస్థాపన చేశారు. సంవత్సరంలోపు ఆసుపత్రి నిర్మాణాన్ని పూర్తి చేసి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు అంకితం చేస్తానన్నారు.
మాటల రూపంలో కాకుండా చేతల రూపంలో ఈ రోజు ప్రతి పని చేసి చూపిస్తున్నాం. గతంలో ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిన వారు ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిన వ్యక్తి ఇక్కడ ఒక 100 బెడ్ హాస్పిటల్ ఉండాలనే ఆలోచన చేయలేదు. 100 బెడ్ హాస్పిటల్ తీసుకువచ్చి ఈ రోజు నిర్మాణం జరుగుతూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవరెన్ని అడ్డంకులు సృష్టించినా, ఎవరెన్ని ఇబ్బందులు పెట్టినా, ఎవరెన్ని అసత్యపు ఆరోపణలు చేసినా కడియం శ్రీహరి వెనుకడుగు వేసేది లేదు. నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన మాటకు కట్టుబడి, హామీలకు కట్టుబడి వచ్చే 2-3 సంవత్సరాలలో ఈ నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుని మిమ్మల్ని అందరినీ కూడా తలెత్తుకునే విధంగా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటూ.